హలో దోస్తులు, వర్షం ఫుల్గా పడుతున్నప్పుడు ఆ వెదర్కి వేడి వేడిగా అమ్మలందరూ ఏదో ఒకటి ప్రిపేర్ చేస్తూనే ఉంటారు కదా. మా అమ్మ అయితే ఈ రోజు సగ్గు బియ్యం మసాలా వడ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. 5 నుంచి 6 గంటల వరకు నానబెట్టిన సగ్గు బియ్యంలో బాయిల్డ్ పొటాటో, క్యాబేజ్, ఆనియన్, కొత్తిమీర, ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా యాడ్ చేసుకొని నచ్చితే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ స్నాక్ ప్రిపేర్ చేసి చాలా రోజులు అయిపోయిందని చెప్పి మమ్మీ అయితే కొద్దిగా పల్సగా వేద్దాము అనుకుని ఫస్ట్ వేసారు. అవేమో మొత్తం విచ్చుకుపోయింది. సర్లే అని రైస్ ఫ్లోర్ అయితే యాడ్ చేసి చూసినాము, అట్లా కూడా రాలేదన్నమాట. అప్పుడప్పుడు ఇట్లా కిచెన్ లో ఫ్లాప్స్ అయితేనే ఉంటాయి కదా, ఈసారి కొద్దిగా మందంగా వేసి చూసినాం అనమాట. సూపర్ గా అయితే వచ్చినాయి. టేస్ట్ మాత్రం అద్దరిపోయింది అసలు. టొమాటో కెచప్ తో అయితే సర్వ్ చేసేసినాము. చిన్నుకైతే టేస్ట్ బాగా నచ్చింది. ఫ్లాప్ అయిందే ట్రై చేసిండు, క్రిస్పీగా బాగున్నాయని చెప్పిండు. చల్లటి వెదర్ కి ఈ కుండపోత వర్షానికి అయితే స్నాక్ ఏదో ఒకటి తినాల్సిందే. మరి ఈ సగ్గుబియ్యం రెసిపీ మీరు ఎప్పుడైనా ట్రై చేసిరా? చెప్పేయండి దోస్తులు.